నమస్కారం. ఈరోజు నేను మీకు ఒక బిజినెస్ ప్లాన్ కాదు, మీ ఆరోగ్యం, ఆదాయం, భవిష్యత్తు గురించి మాట్లాడబోతున్నాను. Kalpavruksha Ayurveda Private Limited ద్వారా మన జీవితంలో వచ్చే మార్పేంటో చూద్దాం. ముందుగా ఒక చిన్న ప్రశ్న. ప్రస్తుతం మీ ఆదాయం మీ కలలను నెరవేర్చడానికి సరిపోతుందా?
మూడు రంగుల జెండా పట్టి జనమందరి మధ్య నడుస్తూ
డబ్బు, ఆరోగ్యం, ఖాళీ సమయం, ఇందులో మీకు ఏది ఎక్కువ అవసరం? ఈ రోజుల్లో ఒక్క ఆదాయంపైనే ఆధారపడడం ఎంత ప్రమాదమో మనందరికీ తెలుసు.
K A P L పాడే గీతం ఆరోగ్య దీపం వెలిగిస్తూ,
ఉద్యోగం లేదా బిజినెస్ ఆగితే ఆదాయం కూడా ఆగిపోతుంది. అలాంటి పరిస్థితిలో మన కుటుంబ భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఇప్పుడు కంపెనీ గురించి రెండు నిమిషాలు మాట్లాడదాం.
కళ్ళు తెరిచే కాంతి ఇది, కాపాడే ఆరోగ్య జ్యోతి.
Kalpavruksha Ayurveda Private Limited ఒక legal, strong, long term vision ఉన్న కంపెనీ.
ఆయుర్వేదం మాటల్లో కాదు,
అనుభవజ్ఞులైన మేనేజ్మెంట్, స్పష్టమైన పాలసీలు, ఇవన్నీ నమ్మకాన్ని ఇస్తాయి.
ప్రతి మనిషి జీవితంలో భూతి.
మరి ఆయుర్వేదమెందుకు? ఈ రోజుల్లో ట్రీట్మెంట్ కంటే ప్రివెన్షన్ చాలా ముఖ్యం.
యువతకు ఉపాధి ఇచ్చి భవిష్యత్తుకు నడిపే దారి, మహిళల చేతిలో శక్తి, ఆర్థిక స్వయం సమృద్ధి.
అందుకే ఆయుర్వేదం. ప్రకృతితో కలిసి జీవించే ఆరోగ్యకరమైన జీవనశైలి ఇదే. ఇవి కొత్తగా అమ్మే ప్రాడక్ట్స్ కాదు, మనమంతా రోజూ వాడే నిత్యావసర వస్తువులే. కానీ కెమికల్స్ తక్కువగా, ఆరోగ్యానికి మేలు చేసేలా తయారు చేసినవి.
మూడు రంగుల జెండా పట్టి అభివృద్ధి పాదం ముందుకు.
ఇక్కడ పెట్టుబడి అనే మాటే లేదు. మీరు డబ్బులు పెట్టడం కాదు, మీ ఇంటికి కావాల్సిన సరుకులనే కొనుగోలు చేస్తున్నారు.
K A P L మా గీతం దేశానికి దీపం, మన దేశానికి.
అందుకే risk zero percent, loss zero percent. ఈ బిజినెస్లో ఆదాయం మూడు మార్గాల్లో వస్తుంది. మొదటిది మీరు వాడడం వల్ల సేవింగ్స్. రెండవది ఇతరులకు పరిచయం చేయడం ద్వారా ఆదాయం. మూడవది టీమ్ బిల్డింగ్ ద్వారా ప్యాసివ్ ఇన్కమ్. ఇది డైరెక్ట్ సెల్లింగ్లో అతిపెద్ద ప్లస్ పాయింట్. ఒక సిస్టమ్ క్రియేట్ చేశాక మనము పని చేయకపోయినా, మనం లేకపోయినా మన కుటుంబానికి ఆదాయం వచ్చే విధానం ఇదే. ఇక్కడ బాస్ లేదు, ఎవరికిందా పనిచేయాల్సిన అవసరం లేదు. మీ సమయం మీ ఇష్టం. పార్ట్ టైంగా మొదలుపెట్టి ఫుల్ టైంగా మార్చుకోవచ్చు. బయట చాలా చోట్ల ఆరోగ్యం పాడు చేసుకుని సంపాదిస్తాం. కాని ఇక్కడ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సంపాదిస్తాం. ఇదే నిజమైన సంపద. డబ్బుతో పాటు గుర్తింపు కూడా చాలా ముఖ్యం. Stage recognition, travel funds, car funds, ఇవి మన ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. మీరు ఈ బిజినెస్లో ఒంటరిగా లేరు.
పచ్చని పంటలో ఆశ, పసిడి భవిష్యత్తు కల, ప్రకృతి ఔషధమందరికీ, ప్రజల ఆరోగ్యమేలా.
ట్రైనింగ్ ఇవ్వడానికి టీముంది, గైడెన్స్ ఇవ్వడానికి లీడర్స్ ఉన్నారు. కంపెనీ పూర్తి సపోర్ట్ ఇస్తుంది. ఈ బిజినెస్ ఎవరైనా చెయ్యొచ్చు. ఉద్యోగులు, business people, house wives, students, ఎవరైనా ఎక్కడైనా చేయగలిగే అవకాశం.
స్వచ్ఛమైన ఆహారపు రుచులు సంకల్పంలో నిలిచే గొప్పలు, కార్మిక హృదయానికి ఆశ, కల్పవృక్షం లాంటి ఆకాశ.
చివరిగా ఒక్క మాట, కోల్పోవడానికి ఏమీ లేదు, గెలిస్తే మాత్రం మీ జీవితం మారుతుంది. ఒకసారి ప్రయత్నిస్తే పోయేదేముంది?
మూడు రంగుల జెండా పట్టి జనమందరి మధ్య నడుస్తూ K A P L పాడర జీతం ఆరోగ్య దీపం వెలిగిస్తూ.